Akhanda two ఒక తాండవం లాగా ఈరోజు షోస్ అన్ని కూడా నడుస్తూ ఉన్నాయి. ఆన్ స్క్రీన్ అయినా ఆఫ్ స్క్రీన్ అయినా బాలయ్య గారికి సాటి ఎవరూ లేరు అన్నట్టు అన్స్టాపబుల్గా ఈరోజు Akhanda two తాండవం జరుగుతూ ఉంది. వరల్డ్ వైడ్గా ఈ జరుగుతున్నటువంటి షోస్లో కూడా అశేష స్పందన ఈరోజు రావడం, ఎన్బీకే ఫ్యాన్స్కి కూడా అసలు అసలైన తాండవం మొదలైంది అన్నట్టు ఇంటర్వెల్ బ్యాంగ్ అసలు అదిరిపోయింది. బోయపాటి సీను గారు అలాగే తమన్ గారి మ్యూజిక్తో అసలు టాప్ నాచ్గా ఈ మూవీ ముందుకు వెళ్తున్నది. చాలా చాలా సంతోషంగా ఉంది. బాలయ్య గారి ఫ్యాన్గా కూడా ఈరోజు ఈ మూవీని చూడడము అండ్ ఇంతటి పబ్లిక్ ఎక్స్పీరియన్స్ని తీసుకోవడం, ఒక శివ తాండవంగా ఈరోజు ఈ మూవీని వీక్షించడం చాలా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. వరల్డ్ వైడ్గా డెఫినెట్గా బ్లాక్ బస్టర్ మూవీగా ముందుండి ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా చాలా నమ్ముతూ జై బాలయ్య.